నాగర్ కర్నూలు జిల్లా తాండూరు మండలం గుంతకోడూరు గ్రామం తెరాస పార్టీ కార్యకర్త నరేష్ గత కొద్ది రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. తెరాస పార్టీ సభ్యత్వం తీసుకోవడం ద్వారా రెండు లక్షల రూపాయల ప్రమాద బీమా చెక్కును తెరాస పార్టీ మండల అధ్యక్షులు యార రమేష్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి మృతుడు ఇంటికి వచ్చి స్వయంగా ఇచ్చి చెక్కును అందించారు. మృతుని భార్య ఉద్యోగం ఇస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు తెరాస పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఆగు. ఒక్క నిమిషం ఆగు, ఇను. ఇక నీకు తెస్తావా తెస్తావా అని కొడుకుని రేపు నేను ఏడుస్తా తెలియవు కదా. పీజీ చేసినావు, నేను ఖాళీ ఉన్నా ఇప్పుడు. ఈ అమ్మాయిని రేపు కానీ ఎల్లుండి కానీ ఊరలందరూ కలిసి తీసుకురండి, ఒక జాబ్ ఉంది పెట్టిస్తా. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీ కొరకు పనిచేసి నిరంతరం పార్టీ కొరకు పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు క్రియాశీల సభ్యత్వంతో పాటు సాధారణ సభ్యత్వంతో పాటు చేసినటువంటి కార్యకర్తలకు ప్రమాదవశాత్తు అనుకోకుండా చనిపోయినప్పుడు ఇన్సూరెన్స్ పార్టీ ఇచ్చే ఇన్సూరెన్స్ ద్వారా రెండు లక్షల రూపాయల చెక్కును ఈరోజు కుంతకోడు గ్రామంలో నరేష్కి ఇవ్వడం జరుగుతుంది. వారి ప్రమాదవశాత్తు చనిపోవడం జరిగింది. చురుకైన కార్యకర్త, వాళ్ళ నాన్న కానీ వాళ్ళ కొడుకు కానీ వాళ్ళిద్దరూ ఈ మధ్యలో చనిపోవడం జరిగింది. నరేష్ సభ్యత్వం చేయడం వల్ల వాళ్ళకి ఇలా రెండు లక్షల బీమా రావడం జరిగింది. ఈ మధ్యలో ఎక్కడైనా ప్రమాదవశాత్తు చనిపోతే నియోజకవర్గంలో ఆ కార్యకర్తల ఇంటికి వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు, వాళ్ళకి ఇంటి ఏ ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా తెలుసుకోవాలనే ఉద్దేశంతో మా గౌరవ మంత్రివర్యులు కేటీఆర్ గారి ఆదేశంతో చెక్కులు తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉన్నారా, వాళ్ళ ఇంటి ఇల్లు ఇల్లు ఇంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, చదువుకున్న వాళ్ళ ఉద్యోగం వాళ్ళు ఇప్పించే విధంగా, వాళ్ళకి ఆసరా పింఛన్లు వచ్చే విధంగా చర్యలు తీసుకొని పార్టీ కార్యకర్తల్లో ఒక మనోధైర్యాన్ని వచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది.